హాయ్ అండి, welcome back to my channel. This is Rukmini. ఎలా ఉన్నారండి అందరూ? మీరందరూ బాగున్నారని, బాగుండాలని అనుకుంటున్నాను. మీ అందరిలో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు నేను క్యాబేజ్ పెసరపప్పు కలిపిన కూరతోటి మీ ముందుకు వచ్చానండి. ఒక్క విషయం అండి, నేను ఛానల్ కోసం అయితే ఏ కూరలు చేయట్లేదు. మా ఇంట్లో ఏ ఈ రోజు తినడానికి ఏది చేస్తానో అదే నేను అప్లోడ్ చేసుకుంటున్నానండి, అంతేను. మీకని ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎండాకాలం అండి, ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఎండలు తగ్గే వరకైనా వాటర్ కంటెంట్ ఉండే కూరలు ఎక్కువ తినడం చాలా మంచిది హెల్త్కి అనేది నా ఉద్దేశం. సో నేనైతే మా ఇంట్లో అలాగే ఫాలో అవుతున్నానండి. ఇంకా కూరలోకి వెళ్ళిపోదామా?
ఒక హాఫ్ కేజీ క్యాబేజీ, ఒక చిన్న కప్పు పెసరపప్పు. అంటే ఇది మా ఇంట్లో నలుగురు మనుషులకు కావాల్సి చేస్తున్న కూర అండి, ఒకళ్ళకి కాదు. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ముక్క అల్లం, ఇంతేనండి దీనికి కావాల్సినవి. ముందుగా కడాయిలో ఒక్క స్పూన్ కానీ ఒకటిన్నర స్పూన్ కానీ నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి ఎక్కువ వాడతానండి నేను, అది మంచిది ఆరోగ్యానికి, కొలెస్ట్రాల్ కూడా ఏం పేరుకోదండి. అది లేకుండా ఉంటేనే గేదె నెయ్యి వాడతాను. ఎక్కువగా మేము ఆవు నెయ్యి ప్రిఫర్ చేస్తామన్నమాట. సో నెయ్యి కాగనిచ్చి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, అంతే. ఇంకా అన్ని తిరగమాతల్లో పచ్చిశనగపప్పు, మినపప్పు అలాంటివంతా నేను వేయనండి. ఈ మూడు మాత్రం ముఖ్యంగా వేస్తాను. వేసి కొద్దిగా పోపు వేగనివ్వాల. వేగనిచ్చిన తరువాత మనం క్యాబేజీ తీసుకొని దీనిలో వేసుకోవాలండి. కడిగిన క్యాబేజీని పిండి దానిలో వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ ముందు వేసుకోవాలండి. వేసుకొని తర్వాత ఇంగువ కూడా కొద్దిగా వేగిన తర్వాత, ప్రతి దాంట్లో ఇంగువ వేసుకోవడం చాలా మంచిదండి. మంచి సువాసన, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. అందుకని కొద్దిగా ఇంగువను కూడా నేను వేస్తానండి. ఆ తర్వాత క్యాబేజీని కడిగి శుద్ధంగా పిండి దానిలో వేసుకోవాలండి. ముందు క్యాబేజీ శుద్ధంగా శుభ్రంగా పిండేసి నీళ్ళల్లో నుంచి దానిలో వేసుకోవాలి. ఈ క్యాబేజీ చాలా మంచిదండి ఒంటికి. ముఖ్యంగా మన బాడీలో ఉండే రక్షణ వ్యవస్థ బాగా పనిచేయడానికి కొంత పర్సెంట్, ఒక యాభై పర్సెంట్ ఉపయోగపడుతుందట. తర్వాత పెసరపప్పు అండి, నానబెట్టిన పెసరపప్పును దానిలోనే వేసేసుకోవాలి. అవేం ఉడకబెట్టబడలేదండి, క్యాబేజ్తో పాటే మగ్గిపోతాయి అన్నమాట. అవి దానిలో వేసేసేయాలి. పెసరపప్పు కూడా కడిగిన పెసరపప్పుని తీసివేసేయాలి. క్యాబేజీ పెసరపప్పు రెండు వేసేసామండి ఇప్పుడు. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసి బాగా కలబెట్టాలి. పసుపు కొద్దిగా వేయాలండి. ఏ కూరల్లోనైనా ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకోవడమే చాలా మంచిది. మేము నలుగురు మనుషులకు వేస్తున్న ఉప్పు అండి, అంతే, ఒక స్పూన్ వేస్తాను. అదిగోండి కరేపాకు. నేను కరేపాకు తిరగమాతలు ఎప్పుడు వేయనండి, ఇలా కూర ఉడికేటప్పుడు మాత్రమే వేస్తాను. ఎప్పుడో కొన్నిట్లో తప్పని వాటిట్లోనే తిరగమాతలు వేస్తాను అంతేను. సో ఈ కొల ఈ క్యాబేజీ బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకుండా కూడా మనకి ఉపయోగపడుతుందండి. ఎందుకంటే దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కొలెస్ట్రాల్ పెరగడానికి అవకాశం ఇచ్చే అంత దీనిలో ఏం ఉండదని అంటారండి. సో హెల్త్గా మంచిది. ఇంకా మూత పెట్టేసి కొద్దిగా హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టాము. కాసేపు ఆగిన తర్వాత అదిగోండి తిప్పినప్పుడు మగ్గుతూ ఉందండి. దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ మగ్గిపోయింది. చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చేసిందో. ఇంకా దీనిలో నీళ్ళు ఏం పర్లేదండి. ఆ మనం నీళ్ళల్లోంచి దేవి వేస్తాం కదండి, ఆ చెమ్మతోనే స్విమ్లో పెడితే శుభ్రంగా ఉడికిపోతుంది. హైలో పెట్టారంటే మాత్రం మాడిపోతుందండి. ఆ తర్వాత మనం పచ్చిమిరపకాయలు అల్లం తీసుకున్నాం కదండి, అది మిక్సీకి వేసి పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని కొద్దిగా దానిలో వేసి కలబెట్టేసేయాలండి. శుభ్రంగా అంతా కారం కూరకంతా పట్టేటట్టుగా కలబెట్టుకోవాలి. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇది తినకూడదు అంటారండి. అది మాత్రం అపోహ అండి. పచ్చిది తినకూడదు. సలాడ్స్లో పచ్చి కూరలు వేసుకుంటాం కదా, అలా తినకూడదు. కానీ ఉడకపెట్టింది మాత్రం తినొచ్చండి. నేను చాలామంది థైరాయిడ్ ఉండేవాళ్ళు ఇది తినడం చూశాను. దీనివల్ల థైరాయిడ్కి ప్రమాదం అయితే ఏమీ ఉండదు థైరాయిడ్ పేషెంట్కి. అంతా ఉడికిపోయిన తర్వాత అదిగోండి కొద్దిగా కొత్తిమీర వేసి దించేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. ఇంకా పచ్చి కొబ్బరి కూడా కొంతమంది వేస్తారండి. సో పచ్చి కొబ్బరి అన్నిట్లో వేసుకోవడం అంత మంచిది కాదండి. కొంతమందికి పచ్చి కొబ్బరి పడుతుంది, పడిందంటే హెల్త్కి చాలా మంచిది. కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం వస్తుందని కూడా అంటారు. సో నేను ఒక్కొక్కసారి వేస్తే ఒక్కొక్కసారి వేయను. పెసరపప్పు వేసినప్పుడు మనకి కొబ్బరి అవసరం లేదనేది.
నచ్చిందండి నా కూర? ఏదోనండి తింగర తింగరగా చేసేస్తూ ఉంటాను, కానీ అవే మా ఇంట్లో బాగా తింటారండి. మా ఇంట్లో అంతకంటే నాకంటే చేసే వాళ్ళు ఎవరు లేరు, అందుకని బాగానే తింటారు. సో మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.